నమస్కారం, welcome to our channel. నువ్వెన్నైనా చెప్పరా, పల్లెటూరు అమ్మాయిల ముందు మన పట్నం అమ్మాయిలు అస్సలు పనికిరారురా పెదవి విరుస్తూ అన్నాడు సూరి. తన ముందున్న విస్కీ గ్లాసుని చేతిలోకి తీసుకుని కొంచెం సిప్ చేసి మళ్ళీ టేబుల్ మీద పెడుతూ అతని మాటలతో ఏకీభవించాడు అజయ్. అవును, పల్లెటూళ్ళలో ఉండే అమ్మాయిలందం రియలిస్టిక్గా ఉంటుంది. వారు పట్టణాల్లో ఉండే అమ్మాయిల్లాగా బ్యూటీ పార్లర్కి వెళ్ళరు, మొహానికి రకరకాల పౌడర్లు రుద్దరు, పెదాలకి లిప్స్టిక్ పెట్టుకోరు, జుట్టును కత్తిరించుకోరు, అందంగా తయారు కావడానికని రకరకాల క్రీములను రుద్దుకోరు అంటూ ఆగిపోయి చటుక్కుని తన గ్లాస్ అందుకుని గడగడా రెండు గుటకలు తాగాడతను. నువ్వు కరెక్ట్గా చెప్పావురా. అదే పల్లెటూరు పడుచులు తమ అందాన్ని రెట్టింపు చేసుకోవడం కోసం మొహానికి పసుపు రాసుకుంటారు, జుట్టు నిగనిగలాడడం కోసం కుంకుడుకాయలు పెట్టుకుంటారు. అంతేకాని మాట వరుసకు కూడా క్రీముల జోలికి వెళ్ళరు. అందుకే పల్లెటూరు పడుచులంటే నాకు చాలా ఇష్టం. సీలింగ్ వైపు చూస్తూ ఏదో ఊహిస్తున్న వాళ్ళ అన్నాడు సూరి. వారిద్దరి మాటలను మౌనంగా వింటున్నాడు వెంకట్. అసలు వారిద్దరి మధ్య టాపిక్ ఎందుకు వచ్చిందో అతనికి అర్థం కాలేదు. ఎప్పుడు బైక్లపైన తిరుగుతూ కాలేజ్ అమ్మాయిని టీజ్ చేస్తూ వారి వెంట తిరిగేవారు. ఇప్పుడు సడన్గా వారిని గురించి నెగిటివ్గా కామెంట్ చేస్తూ విలేజ్ అమ్మాయిలు తెగ పొగడ్డం ఏంటో అనుకున్నాడు తన మనసులో. అసలు మీ గొడవేంటిరా, ఇలా ఉన్న పళంగా పట్నం అమ్మాయిల పైన తెగ విమర్శలు గుప్పిస్తున్నారు? ఇంత పెద్ద సిటీలో ఉంటూ సిటీ అమ్మాయిలు అలా అనడం ఏం బాగోలేదురా అన్నాడు. ఆ మాటకి వాళ్ళిద్దరూ వెంకట వైపు అదోలా చూశారు. చూడు మామ, పట్నం అమ్మాయిలు కేవలం లైన్ వేసుకోవడం కోసం మాత్రమే పనికొస్తారు. అయినా ఈ గొడవంతా ఎందుకు గాని మన రాముగాడి పెళ్లి విలేజ్కి వస్తున్నావా లేదా అని అడిగాడు సూరి. అప్పుడు అర్థమయ్యాయి వారి మాటలు వెంకట్కి. పట్నం వదిలి వారం రోజుల పాటు రాముగాడి పెళ్లికి విలేజ్లో సెటిల్ అవ్వాలని వారి ప్లాన్. అందుకే అమ్మాయిలపైన ఇంతలా విరక్తి పుట్టింది. చూడు మావా, ఎప్పుడూ ఒకేలా లైఫ్ ఎంజాయ్ చేస్తే ఏం మజా ఉంటుంది? ఎలాగూ నీకు మందు తాగే అలవాట్లేదు. కనీసం రాము పెళ్లిలో అమ్మాయిని లైనేసైనా కాస్త ఎంజాయ్ చేయరా? పల్లెటూరు అమ్మాయిలు చాలా క్యూట్గా ఉంటారు. అందుకే ఈసారి మా గురి విలేజ్లోని అమ్మాయిలపైన పడింది. అందుకే ఈ కామెంట్లు. రేపు మధ్యాహ్నానికల్లా జూబ్లీ బస్ స్టేషన్కి వచ్చేసేయ్, అందరం కలిసి రాముగడి ఊరికి వెళ్దాం అన్నాడు అజయ్. ఇప్పుడు కానీ తను రానంటే వాళ్ళిద్దరూ ఎంత పెద్ద క్లాస్ ఇస్తారో తెలుసు వెంకట్కి. అందుకే మౌనంగా తలూపాడు వస్తానన్నట్లుగా. చుట్టూ కొండలు, పచ్చని పొలాలు, పశువులు, అమాయకంగా కనిపించే ఆ ఊరి ప్రజలు, ఎంతో ఆహ్లాదంగా ఉందా ఊరి వాతావరణం. ఆర్టీసీ బస్సు వచ్చి ఆగగానే తమ లగేజీని తీసుకుని దిగారు సూరి, అజయ్, వెంకట్లు. వారు బస్సు దిగగానే చల్లని గాలి వారిని తాకుతూ ఆప్యాయంగా ఆహ్వానించింది. వెంకట్కి ఆ వాతావరణం ఎంతో బాగా నచ్చింది. తను ఇంతవరకు పల్లెటూరు వాతావరణాన్ని చూడలేదు. అందుకే ఆ చెట్లు కొండలు చూసేసరికి మనసు ఏదో తెలియని అలౌకిక ఆనందానికి గురైంది.
వెంకట్ ప్రకృతి సౌందర్యాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తుంటే అజయ్ సూరి దృష్టి అటుగా వస్తున్న అమ్మాయి వైపు పడింది. దాదాపు 20 సంవత్సరాలుంటాయి. లంగావోణి వేసుకునుంది. కాస్త నల్లగా ఉన్నా ఎంతో అందంగా కనిపిస్తోంది. తలపైన కట్టెల మోపుంది. దాన్నో చేత్తో పట్టుకుని మరో చేత్తో చిన్న కర్రను పట్టుకుని తన ముందున్న గొర్రెలను అదిలిస్తూ ముందుకు వెళ్తోంది ఆమె. అజయ్ సూరి ఆమె వైపే మింగేసేలా చూస్తున్నారు. ఓణీ చాటున జాకెట్లను దుమ్ముకొస్తున్న ఆమె ఎదపొంగులు ఆమె అడుగులు వేస్తుంటే పైకి క్రిందకి కదులుతున్నాయి. ఆ దృశ్యం చూడగానే వారి గుండెలు దడదడా కొట్టుకున్నాయి. ఒరేయ్, మనం ఊరికి రాగానే మంచి శకునమే ఎదురైందిరా. ఇంక మనకి ఈ వారం రోజులు భలే ప్రశాంతంగా గడిచిపోతుంది, ఆ అమ్మాయి వైపు సొల్లు కార్చుకుంటూ చూస్తూ అన్నాడు సూరి. బా, నల్లగా ఉన్నా ఎంత అందంగా ఉందిరా మావా పిల్ల, ఒక్కసారి ఆమెను పట్టుకోవాలనుందిరా ఆశగా అన్నాడు అజయ్. అప్పుడే వచ్చాడు రాము అక్కడికి. ఏంట్రా నిన్ననే వస్తానని చెప్పి ఒకరోజు ఆలస్యంగా వచ్చారే అన్నాడు పలకరింపుగా నవ్వుతూ. నిజంగా మీ ఊరింత బాగుంటుందని తెలిస్తే నిన్ననే వచ్చేవాళ్ళని రా మామ, ఇంకా పిల్లవైపే చూస్తూ అన్నాడు సూరి. అది గమనించిన రాము కంగారుగా వారిని అక్కడి నుండి ముందుకు కదిలించాడు. ఒరే, మీకు దండం పెడతానురా, ఈ ఊర్లోని అమ్మాయిలు మీరు అనుకున్నంత అమాయకులేం కాదు. మీరు వేసే వెధవేషాలు ఇట్టే కనిపెడతారు. ఏమాత్రం తేడా వచ్చినా పెద్ద రభస చేస్తారు. దయచేసి నా పెళ్ళయ్యేంత వరకు మీరు కాస్త కామ్గా ఉండండిరా బ్రతిమలాడుతూ అన్నాడు రాము. రాముని మరీ నొప్పించడం ఇష్టం లేకపోవడంతో అప్పటికి తలూపారు అజయ్ సూర్యులు. వారి మనసులోని భావాలు తెలుసుకున్న వెంకట్కి మాత్రం వారు మారరని, ఈ ఊళ్ళో ఎవరి చేత తన్నులు తిని గాని పట్నం బయలుదేరని అర్థమైంది. అప్పటికి మౌనంగా రాము ఇంటికి బయలుదేరారు ముగ్గురు. ఆ ఇంటి వాతావరణం అంతా పెళ్లి సందడితో హడావిడిగా ఉంది. ఎవరి పనుల్లో వారు బిజీగా అటు ఇటు తిరుగుతున్నారు. పచ్చని తోరణాలు గుమ్మాలకు వేలాడుతున్నాయి. సన్నాయి మేళాల వాయిద్యాల హోరు మంద్రంగా వినిపిస్తోంది. రాము తండ్రి ఆ ఊర్లోకెళ్ళ పెద్ద ధనవంతుడు కావడంతో ఆయన హోదాకు తగ్గట్టుగానే ఉంది ఇల్లు. విశాలమైన గదులు, పెద్ద వరండా, టేకు చెక్కతో తయారు చేయించిన కుర్చీలు అందంగా అమర్చబడి ఉన్నాయి. పెరట్లో విశాలమైన ఖాళీ స్థలంలో వరుసగా పెరిగిన పూల చెట్లు, జామ, నారింజ చెట్లతో పచ్చగా ఉంది. మొత్తం మీద సినిమా కోసం వేసిన సెట్టింగ్లా ఉంది. సూరి, అజయ్, వెంకట్లకి ఆ ఇల్లు ఎంతగానో ఆకట్టుకుంది. పల్లెటూరు అనగానే పూరి గుడిసెలు, మట్టి ఇండ్లు, పంచెలు కట్టుకున్న మనుషులు, లంగా ఓణీలతో అమాయకంగా కనిపించే అమ్మాయిలు ఇంతవరకే ఆలోచించారు వాళ్ళు. కానీ ఆ ఊరి వాతావరణం చూడగానే వారికి అర్థమైపోయింది, విలేజెస్లో ఉండే మనుషుల గురించి తక్కువ అంచనా వేశామని, ఏమాత్రం పట్నం పొగరు ప్రదర్శించినా తమ పళ్ళు రాలిపోతాయని.
అయినా కానీ మనసు ఊరుకోకపోవడంతో ఆ పెళ్లికొచ్చిన బంధువుల్లో ఉన్న అమ్మాయిల్లో కాస్త అమాయకంగా అందంగా ఉన్న అమ్మాయిని వెతికే ప్రయత్నంలో చాలా బిజీగా ఉండిపోయారు అజయ్ సూర్యులు. వెంకట్ మాత్రం వారికి విరుద్ధంగా పెళ్లి పనుల్లో తన వంతుగా చిన్న చిన్న పనులు చేయడంలో బిజీ అయిపోయాడు. ఎప్పుడూ తెగ స్టైల్ పడుతూ అందరినీ గుడ్లగూబల్లా చూసే అజయ్ సూర్యుల కంటే అందరితో కలుపుగోలుగా తిరుగుతూ పెళ్లి పనులు చేస్తున్న వెంకట్ పైననే రాము కుటుంబ సభ్యులకు అభిమానం ఏర్పడింది. మొత్తానికి అజయ్ సూర్యులకి ఇద్దరు అందమైన అమ్మాయిలతో పరిచయాలు ఏర్పడ్డాయి. కానీ తీరా వారు కూడా పట్టణం నుంచి వచ్చిన వారే కావడంతో కాస్త నిరుత్సాహపడిపోయినా పట్నం పిల్ల పల్లెటూరు వాతావరణం అనే ఒక సినిమా టైటిల్ లాంటి కొటేషన్ని కనిపెట్టి దాంతో సరిపెట్టుకోవాలని అనుకుంటుండగానే వారి దృష్టికి కనిపించింది చామంతి. అచ్చమైన పల్లెపడుచు పట్టుబరికిని వేసుకుని ఇంటి చుట్టూ లేడిపిల్ల తిరుగుతుంటే కాళ్ల పట్టీలు గల్లు గల్లుమని శబ్దం చేస్తూ వారి గుండెల్లో సంగీత జల్లులు కురిపిస్తున్నట్టు అనిపించింది. ఏమందం అది! ఆమంత అందంగా ఈ ప్రపంచంలో మరెవ్వరూ ఉండరేమో అనిపించేంత అందం. ఒక్కసారి చూస్తే మళ్ళీ చూపులు మర్చిపోనంత అందం. ఊపిరి కూడా తీయడం మర్చిపోయి నోరు తెరిచి ఆమె వెంకే చూస్తున్న వారిద్దరినీ డిస్టర్బ్ చేస్తూ వచ్చాడు అక్కడికి వెంకట్. ఏంట్రా అలా బిగుసుకుపోయారు? ఆ నోళ్ళేంట్రా అలా తెరుచుకుని నిలబడ్డారు? నోట్లోకి ఈగలు చొచ్చుకుపోతాయంటూ వాళ్ళిద్దరి వీపులపైన రెండు దెబ్బలు వేశాడు వెంకట్. అయినా వారిలో కదలిక రాకపోయేసరికి ఎంతో ఆశ్చర్యపోయాడు. ఉన్నపళంగా వీరికి ఏమైందంటూ వారు ముందుకొచ్చి నిలబడ్డాడు. ఏదో కరెంట్ షాక్ కొట్టిన వారిలా, ఏదో అద్భుత దృశ్యం చూసిన వారిలా ఉన్న వారి మొహాల్ని చూసి వారు చూస్తున్న వైపు దృష్టి సారించాడు వెంకట్. కానీ అక్కడ అతనికి ఏం కనిపించలేదు. దాంతో వారిద్దరి మీద పీకల వరకు కోపం వచ్చింది వెంకట్కి. వీళ్ళకేదో పిచ్చి పట్టినట్టుంది, ఉండి వీళ్ళ పని చెప్తాను అనుకుంటూ ఆ పక్కనే ఉన్న బకెట్ని తీసుకొచ్చి అందులో ఉన్న నీళ్లను వారిద్దరి మీద కుమ్మరించాడు. ఓ అద్భుతమైన లోకంలో విహరిస్తూ హఠాత్తుగా అక్కడి నుంచి కింద పడ్డట్టుగా ఉలిక్కిపడి ఒంటిపైన ఉన్న దుస్తులు తడిచిపోవడంతో కంగారు పడిపోయారు. ఒరే వెధవల్లారా, అసలు ఏమైందిరా మీకు? ఎవరైనా చూస్తారన్న కామన్ సెన్స్ కూడా లేకుండా అలా బిగుసుకుపోయి గుడ్లప్పగించి మరి ఎటో చూస్తున్నారు అన్నాడు కోపంగా. అది కాదురా మామ, ఇందాక మా పక్కనే ఒక మెరుపు మెరిసి మాయమైపోయింది. దానికున్న పవర్ వల్లే మేము ఇలా డమ్మీలుగా మారిపోయామన్నాడు అజయ్ మైకంగా. మెరుపా? ఏం మెరుపురా? అయోమయంగా అడిగాడు వెంకట్. మెరుపంటే మెరుపు కాదురా, అసలు ఇంతవరకు ఇలాంటి మెరుపు ఎక్కడా మెరవలేదేమోరా మరింత మైకంగా అన్నాడు సూరి. వారి మాటలకి వెంకట్కి మరింత చిర్రెత్తుకొచ్చింది. లాభం లేదురా, మీకేదో పిచ్చి పట్టినట్టుంది, అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా వాగుతున్నారు. మిమ్మల్ని ఈ క్షణమే ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్తే మీ పిచ్చి కుదురుతుంది కసిగా అన్నాడు వెంకట్. ఒరే మామ, అంత మాట మాత్రం అనకురా. నువ్వేం చేసినా ఇంకా 4 రోజుల వరకు ఈ ఊరు విడిచి మాత్రం నేను వెళ్ళనురా కంగారుగా అన్నాడు అజయ్. నేను కూడా రా మరింత కంగారుగా అన్నాడు సూరి.
ఇంకాసేపు అక్కడే ఉంటే తనకు కూడా పిచ్చి పడుతుందేమో అన్న అనుమానంతో వెంటనే అక్కడి నుంచి తప్పుకున్నాడు వెంకట్. వెంకట్ వెళ్ళగానే రాము అక్కడికి వచ్చి ఇద్దరిని గదిలోకి లాక్కెళ్ళాడు. ఒరేయ్, నిన్న పెళ్లి చూడ్డానికి వచ్చారా లేక ఊళ్ళో వాళ్లతో మీ ఇద్దరు పెళ్లిళ్ళు చేసుకోవడానికి వచ్చారా? కోపంగా అన్నాడు. ఇప్పుడు మేమేం చేశామనరా అంత కోపడుతున్నావు? బొంగమూతి పెట్టన్నాడు అజయ్. ఏం చేశారా? నేను మిమ్మల్ని ఒక కంట కనిపెడుతూనే ఉన్నాను. ఇందాక మీ ముందుండి చామంతి వెళ్తుంటే గుడ్ల గుబళ్ళ చూడడం లేదు, మరింత కోపంగా అన్నాడు. ఏంటి ఆ మెరుపు తీగ పేరు చామంత అని గట్టిగా అరిచాడు సూరి. మక్కలు ఎరగదంతా నీ అబ్బా, అలా గట్టిగా అరుస్తావేంట్రా? ఒరే, ఆ అమ్మాయి తండ్రి గురించి మీకు తెలియదు. తన కూతుర్ని ఎవడైనా కన్నెత్తి చూశాడని తెలిస్తే కాలుకు కాలు చెయ్యికి చెయ్యి పీకి పార్సిల్ కడతాడు. అందుకే ఈ ఊళ్ళో వారెవరూ ఆమె వంక కన్నెత్తైనా చూడరు, మీరు కూడా చూడకూడదు ఖచ్చితంగా చెప్పాడు రాము. అతని మాటలకి ఇద్దరూ నిరుత్సాహపడిపోయారు. ఒరే, దొరక్క దొరక్క ఒక అందమైన పళ్ళు పడిచి దొరికిందని సంతోషపడుతుంటే ఆ సంతోషం కొంచెం సేపైనా ఉంచుకోకుండా చేస్తున్నావు కదరా, డీలా పడిపోతూ అన్నాడు అజయ్. మీకు అమ్మాయిలు కావాలంటే సిటీలో బోల్డంతమంది దొరుకుతారు, ఇక్కడ మాత్రం వెధవేషాలు వేయకండి. ఆ వెంకట్ గారు చూడు, వచ్చినప్పటి నుండి పెళ్లి పనులు ఎలా చేస్తున్నాడు. మీరు ఉన్నారు, ఎప్పుడు ఏ అమ్మాయికి లైన్ వేయాలన్న ఆలోచనే తప్ప పెళ్లి పనిలో మేము కూడా కాస్త సహాయపడదామని తెలివేడ్చిందా మీకు? విసుగ్గా అన్నాడు రాము. సారీ రా మామ, కొత్త పెళ్లి కొడుకువి, నేను అంతలా బాధ పెట్టడం భావ్యం కాదు. నీకు మాట రాకుండా ఆ అమ్మాయిని ఎలా హ్యాండిల్ చేయాలో మాకు తెలుసు, నువ్వేం బాధపడకు. ఈ క్షణం నుండే పెళ్లి పనుల్లో నేను పాలు పంచుకుంటానంటూ ఏదో ఒక పని చేయడానికి రెడీ అయిపోయాడు అజయ్. నేను కూడా రా అంటూ సూర్య అతని వెనకాలే వెళ్ళాడు. హాల్లో ఒక మూలకున్న బియ్యం బస్తాలను సర్దుతున్న పని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారికి సహాయపడడంలో నిమగ్నమైపోయారు. ఆశ్చర్యపోతూ వారి వంక చూస్తున్న రాము ఎవరో పిలవడంతో అక్కడి నుంచి కదిలాడు. రాత్రి 11 గంటలు కావస్తోంది. ఆ ఇంటికి వచ్చిన బంధువులు ఎక్కడ స్థలం దొరికితే అక్కడ పడుకుండిపోయారు. అజయ్, సూరి, వెంకట్ ఓ గదిలో ఆదమర్చి నిద్రపోతున్నారు. అంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ నిశ్శబ్దంలో కాలిగజ్జల శబ్దం లయబద్ధంగా వినిపిస్తోంది. ఎంత మెల్లిగా అడుగులు వేసినా కాళ్ల పట్టీల శబ్దం వినిపిస్తోంది. చామంతి అడుగులు అడిగేసుకుంటూ వెంకట్ గ్యాంగ్ పడుకున్న గదిలోకి పిల్లిలా ప్రవేశించింది. మంచి నిద్రలో ఉన్న ముగ్గురిని ఒకసారి తేరిపార చూసి మెల్లిగా అజయ్ దగ్గరికి నడిచింది. ఆదమర్చి నిద్రపోతున్న అజయ్ భుజాలపైన తన చెయ్యి వేసి మెల్లగా కుదిపింది. ఆ కుదుపుకు చటుక్కున కళ్ళు తెరిచాడు అజయ్.
ఎదురుగా తాము చూసిన మెరుపుతీగ నవ్వుతూ కనపడేసరికి ఆశ్చర్యపోయాడు. ఒక క్షణం అది కళా నిజమో అర్థం కాలేదు అతనికి. తన చెయ్యిని తనే గిల్లి చూసుకున్నాడు. నిజమే, ఎదురుగా అందమైన మెరుపుతీగ నిజంగా నిలబడింది. అతని ఆనందానికి అవధులు లేకుండా పోయింది. అంతవరకు ఉన్న నిద్రమత్తంతా ఎగిరిపోవడంతో చటుక్కున లేచి సంతోషంతో ఏదో అనాలని నోరు తెరిచాడు అజయ్. అతను అలాంటి పనేదో చేస్తాడని ముందే ఊహించిన చామంతి తన చూపుడు వేలు పెదాలపై ఆనించి చప్పుడు చేయొద్దని సైగ చేసింది. నోటి వరకు వచ్చిన అరుపుని ఆమె చేసిన సైగతో నోట్లోనే దిగమింగాడు అజయ్. నిశ్శబ్దంగా తన వెనకాల రమ్మని కళ్ళతో చెప్పి వెనుతిరిగింది చామంతి. వెతకబోయిన తీగ కాలికి తగలడమే కాకుండా అది బంగారు తీగలా ప్రకాశిస్తూ ఉంటే తనకు పట్టిన అదృష్టానికి తానే గర్వపడుతూ చడీ చప్పుడు కాకుండా మెల్లిగా ఆమె వెనకాల నడిచాడు అజయ్. చిందరవందరగా ఎక్కడ పడితే అక్కడ పడుకున్న వాళ్ళకు నిద్రాభంగం కలగకుండా జాగ్రత్తగా నడుస్తూ ఆ ఇంటి గుమ్మం దాటి బయటకు వచ్చారు ఇద్దరు. బయటంతా కళ్ళు పెద్దవి చేసి చూసినా కానరాని చీకటి, కటిక చీకటి ఆవరించుకునుంది. అది తనకు మామూలే అన్నట్లుగా ఆమె ఎలాంటి తడబాటు లేకుండా ముందుకు పోతూ ఉంటే కళ్ళని పెద్దవి చేసి చుట్టూ ఉన్న ప్రదేశాలను చూడడానికి ప్రయత్నిస్తూ ఆమె వెనకాలే అడుగులు వేయడం ప్రారంభించాడు అజయ్. అజయ్ తలపైకెత్తి ఆకాశం వంక చూశాడు. ఆకాశంలో నక్షత్రాలు ఆ చీకట్లో తళతళ మెరుస్తున్నాయి. వాటిని చూసి ఎంతో మైమర్చిపోయాడు అజయ్. సిటీలో డాబా పైన పడుకుని ఎన్నోసార్లు ఆకాశాన్ని చూశాడు అతను. కానీ ఎప్పుడూ ఇన్ని వేల నక్షత్రాలు తలతలా మెరుస్తూ ఎప్పుడూ కనిపించలేదు. బిర్లా ప్లానటోరియం షో చూస్తున్నట్టుగా అనిపించింది అతనికి. చామంతి నిశ్శబ్దంగా ముందుకు నడుస్తూ ఉంటే ఆమె కాళ్ల పట్టీలు గల్లు గల్లుమంటూ శబ్దం చేస్తూ అదోరకంగా వినిపిస్తున్నాయి. అంతలోనే దూరంగా ఎక్కడో నక్క పెద్దగా ఓడపెట్టడం వినిపించేసరికి ఉత్సాహంగా చామంతి వెనకాలే అడుగులు వేస్తున్న అజయ్కి వెన్నులోంచి వణుకు పుట్టుకొచ్చింది. అసలు ఆమె తనను ఎక్కడికి తీసుకెళ్తోందో అర్థం కాలేదు అతనికి. నోరు తెరిచి అడగాలనుకున్నాడు. కానీ ఆమె ఏమీ మాట్లాడకుండా గంభీరంగా అడుగులు వేస్తుంటే ఆ ప్రశ్న వేయలేకపోయాడు. అంత అందమైన అమ్మాయి, అది తన మనసుకు నచ్చిన అమ్మాయి, అర్ధరాత్రి వేళల్లో తన నిద్రలేపి ఇలా తీసుకువెళ్తోందంటే ఖచ్చితంగా అమ్మాయికి తనంటే వ్యామోహం కలిగి ఉంటుంది. అసలే తను ఎంతో అందమైనవాడు, పైగా పట్నం నుంచి వచ్చినవాడు. రఫ్ జీన్స్, టీషర్ట్తో స్టైల్గా తయారై ఓరచూపులతో అమ్మాయిల వంక చూస్తుంటే ఈ పల్లె పడుచుల మనసులు మంచులా కరగడంలో ఆశ్చర్యమేముంది? ఆలోచన రాగానే అజయ్ మనసు ఎంతో ఉప్పొంగిపోయింది. తన అందానికి ముగ్ధురాలైన ఒక అందమైన మగువ తనతో ప్రణయకార్యాన్ని సాగించడానికే ఇలా ఏకాంత ప్రదేశానికి తీసుకువెళ్తోందనే భావన అతని మనసుని స్వప్నలోకాల వైపు పరిగెత్తిస్తోంది.
మరికొద్ది క్షణాల్లో ఆ పల్లెటూరు పడుచుతో తను పొందే సుఖాన్ని తలుచుకునేసరికి అతని శరీరంలో తియ్యటి పులకింత కలిగింది. వెచ్చటి కోరిక అతని మనసుని తాకి అల్లరి చేస్తుంటే ఆమెతో గడపబోయే ఆ ఆనంద క్షణాలను తొందరగా అందుకోవాలని ఆరాటపడుతూ ఆమె వెనకాల అడుగులు వేస్తున్నాడు అజయ్. ఇప్పుడు మరొక్క మారు నక్కబోళ వినిపించినా అతని భయం కలగలేదు. ఆ చీకట్లో చెట్లు పుట్టలు దాటుకుంటూ అరగంట సేపు ప్రయాణించిన తర్వాత ఓ చోట సడన్గా ఆగిపోయింది చామంతి. ఆమె వెనకాలే మెల్లిగా అడుగులు వేస్తున్న అజయ్ కూడా టక్కున ఆగిపోయాడు. ఇద్దరూ అలా నిశ్శబ్దంగా నిలబడిపోయారు. తన ముందే ఉన్న చామంతి రూపం ఆ చీకట్లో కనిపించకపోయినా ఆమె ఒంటిపై నుండి వస్తున్న ఒక రకమైన సుగంధ పరిమళం అతని ముక్కుపుటాల్ని తాకి మత్తెక్కిస్తోంది. తనకి 4 అడుగుల దూరంలో ఉన్న చామంతిని అమాంతం వెనక నుండి వెళ్ళి గట్టిగా కౌగిలించుకోవాలన్న కోరికను బలవంతంగా అణుచుకుంటూ ఆమె నుండి వచ్చే పిలుపు కోసం ఎదురుచూస్తున్నాడు అజయ్. 5 నిమిషాలు గడిచినా అలాగే నిశ్శబ్దంగా నిలబడిన చామంతిని చూసి అజయ్ భరించలేకపోయాడు. అసలు ఎందుకు ఆమె అలా మౌనంగా ఉందో అర్థం కాలేదు అతనికి. తనపై అంత వ్యామోహం పెంచుకున్న చామంతి అర్ధరాత్రి వేళలో వచ్చి పడుకున్న తన నిద్రలేపి ఇలా ఏకాంతమైన ప్రదేశాన్ని తీసుకొచ్చి తీరా వచ్చాక ఇప్పుడు ఇలా మౌనంగా ఉండిపోయి తన టెన్షన్ గురి చేస్తుండడంతో కాస్త చిరాకేసింది అజయ్కి. ఉన్నపళంగా వెళ్ళి ఆమెను గట్టిగా కౌగిలించుకుని ఆమె అధరాల్ని తన అధరాలతో బంధించి స్వర్గలోకపు ద్వారానికి నిచ్చెనలు వేయాలని ఎంతో ఆశగా ఉన్నాడు అజయ్. ఆమె పిలుపు రావడమే ఆలస్యం, తన మగతనాన్ని నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఎంతకీ ఆమె పెదవిప్పకపోవడంతో ఒకంత అసహనానికి గురయ్యాడు. ఇక లాభం లేదనుకుని మెల్లిగా 2 అడుగులు ముందుకు వేసి ఆమె దగ్గరగా జరిగాడు. అప్పుడు పిలిచిందామె, అజయ్ అంటూ తీయగా. కానీ ఆ గొంతులో ఏదో తేడా కనిపించింది అతనికి. అయినా అదేం పట్టించుకోకుండా అన్నాడు మత్తుగా. నేనంటే నీకు ఇష్టమేనా అంది మత్తుగా. ఆ ప్రశ్నకి ఎగిరి గంతేయాలన్నంత సంతోషాన్ని మనసులోనే దాచుకుని, నువ్వంటే ఇష్టమా? కాదు, ప్రాణం. అసలు నేను చూసినప్పటి నుండి నేను నేనులా లేను తెలుసా? నీతో మాట్లాడాలని, నేను చేరుకోవాలని, నీతో ఇంకా ఇంకా ఏదో చెయ్యాలని నా మనసెంత ఆరాటపడుతుందో తెలుసా? ఈరోజు నువ్వు నన్ను ఇలా తీసుకురాకుంటే ఉదయాన్నే వచ్చి నిన్ను నాతో సిటీకి తీసుకువెళ్ళేవాడిని తెలుసా? తన గొంతులో సిన్సియారిటీ ధ్వనించేలా జాగ్రత్త పడుతూ ఆవేశంగా అన్నాడు అజయ్. చిన్నగా నవ్వింది చామంతి ఆ మాటలకి. నన్ను నీతో తీసుకెళ్లాలనుకున్నావా అంటూ మళ్ళీ నవ్వింది. ఆమె నవ్వుల అవహేళనను గమనించి అజయ్ చిన్నబుచ్చుకున్నాడు. నా మాటలు నువ్వు నమ్మట్లేదు కదూ, చెప్పు, నువ్వు అంటే ఇప్పుడు ఇలాగే సిటీకి వెళ్ళిపోదాం అన్నాడు అజయ్. వెళ్ళి ఏం చేద్దాం? వెంటనే ప్రశ్నించింది చామంతి. ఏం చేద్దామంటే సిటీ అంతా తిరిగి హాయిగా ఎంజాయ్ చేద్దాం, అలాగే రాత్రిపూట ఏసీ గదిలో అంటూ మరి ఇంకేదో చెప్పబోయే టక్కున ఆగిపోయాడు అజయ్.
ఏసీ గదిలో ఏం చేద్దాం అంది చామంతి రెట్టిస్తూ. అది అది అంటూ నీళ్ళు నమిలాడు అజయ్. ఎలా చెప్పాలో అర్థం కాక. చామంతి మళ్ళీ నవ్వింది. ఆ నవ్వుతో అజయ్కి పిచ్చికిపోతోంది. అజయ్, సిటీలోని వాతావరణం అంతా కృత్రిమమైనది. అక్కడ రంగురంగుల ప్రపంచం కళ్ళకు కనిపిస్తుందేమో కానీ మనసుకు హత్తుకోవు. ఇక్కడ చూడు, ఈ చల్లటి గాలి మనల్ని తాకుతూ ఎంత మత్తెక్కిస్తోంది. అదే నీ ఏసీ గదిలో వచ్చే గాలి ఇంత అనుభూతిని కలిగిస్తుందా? అయినా గదిలో నువ్వేదో చేయాలని చెప్పబోయావు కదా, అదేదో ఇక్కడే చేసి చూపించు అంది. సరిగ్గా ఆ మాట కోసం ఎదురు చూస్తున్న అజయ్ చటుక్కున ఆమె దగ్గరకు వెళ్ళాడు. అపురూపమైన సౌందర్యాన్ని ఆరగించడం ఎక్కడ మొదలు పెట్టాలో అర్థం కాలేదు అతనికి. ఆమె వెనకాల మరింత దగ్గరగా వచ్చి నిలబడ్డ అతనికి లూజ్గా వదిలిపెట్టిన ఆమె జడ వెంట్రుకలు ముఖానికి సుతారంగా తాకుతుంటే అతను మరింత మైమర్చిపోయాడు. మెల్లిగా ఆమె భుజాలను పట్టుకుని మెడ దగ్గర ముద్దు పెట్టాలని వంగాడు. అజయ్ అంది చామంతి. ఆమె పిలవడంతో చటుక్కునాగి అన్నాడు. నీకు ఆడవాళ్ళతో ఎలా ప్రవర్తించాలో అస్సలు తెలియదంది అతను ఉరికిస్తున్నట్టుగా. ఆమెలా అనగానే అతనిలో ఒక్కసారిగా పౌరుషం పొడుచుకొచ్చింది. నాకు ఆడవాళ్ళతో ఎలా ప్రవర్తించాలో తెలియదా? హలో మిస్, మా కాలేజీలో చదువుకునే అమ్మాయిలందరికీ నేనే డ్రీమ్ బాయ్ని. ప్రతిరోజు 10 మంది అమ్మాయిలతో ఎలా మూవ్ అవ్వాలో నాకు తెలిసినంత బాగా ఇంకెవ్వరికీ తెలియదన్నాడు గర్వంగా. అందంగా నవ్వింది చామంతి. అలాగా, మరంత తెలిసిన వాడి ముందు అమ్మాయిని ఎక్కడ ముద్దు పెట్టుకోవాలో మాత్రం తెలియదా అంది అతను ఉడికిస్తున్నట్టుగా. ముద్దు ఎక్కడ పెట్టామన్నది కాదు ముఖ్యం, ఆ ముద్దుతో ఎంతగా రెచ్చగొట్టామన్నదే పాయింట్. అయినా ఒక్కొక్కరికి ఒక్కో దగ్గర ముద్దు పెడితే మూడొస్తుంది. నీకు ఎక్కడ పెడితే మూడొస్తుందో చెబితే అక్కడే పెడతాను అన్నాడు అజయ్. నాకు మూడు రావడానికి ముద్దొక్కటే సరిపోదు, ఇంకా చాలా చేయాలి అంది మత్తుగా చామంతి. ఆమె మాటలకు మరింత హుషారైపోయాడు అజయ్. చెప్పు, ఏం చేయమన్నా చేస్తాను. నీ అందమైన శరీరాన్ని అణువణువు పెదాలతో ముద్దాడాలా? నీ దొండపండు లాంటి పెదాల్ని నా పెదాలతో అరగంట పాటు జుర్రుకోవాలా? రెండు పర్వతాలు నిక్కబొడుచుకున్నట్లుగా కనిపిస్తున్న నీ ఎద పొంగుల్ని నా రెండు చేతులతో మెత్తగా ఒత్తుతూ నీలో కోరికను రగల్చాలా? అందమైన నడుం మధ్యలో చందమామలా కనిపిస్తున్న నీ నాభిలోకి నా నాలుక పెట్టి చప్పరించి నిన్ను రెచ్చగొట్టాలా? లేదంటే ఇంకా కిందకు వెళ్ళి అంటూ ఆవేశంగా చిక్కుకుపోతున్న అజయ్ మాటలను మధ్యలోనే అడ్డుకుంది చామంతి. అవేమీ చేయనవసరం లేదు అంది. మరేం చేయమంటావు చెప్పు. నువ్వేం చెబితే అది చేసి నీ అందాన్ని నా సొంతం చేసుకుంటాను. ఇంక నేను భరించలేకపోతున్నాను. నాలో సహనం నశించిపోతుంది. కళ్ళ ముందు ఇంతటి అందాన్ని పెట్టుకుని ఇంకా మాటలతో కాలం గడిపేయడం నాకేమాత్రం ఇష్టం లేదు. చెప్పు, నన్ను ఏం చేయమంటావు చెప్పు ఆవేశంగా అన్నాడు అజయ్.
నీలోని ఆవేశం చూస్తుంటే నా కోరిక ఈ రోజు తీరిపోతుందని నమ్మకం కలుగుతోంది నాకు. ఇన్నాళ్ళకు నన్ను తన మగతనంతో సంతృప్తిపరిచే మగాడు వచ్చాడని సంతోషంగా అనిపిస్తోందంది మత్తుగా. అయితే వెంటనే చెప్పు, ఇంకా ఆలస్యమైతే భరించే ఓపిక నాకు లేదన్నాడు అజయ్ ఆతృతగా. చామంతి చిన్నగా నవ్వి, నువ్వు నా ముందుకొచ్చి నా కళ్ళలో కళ్ళు పెట్టి చూడాలి అంది మైకంగా. ఓస్ ఇంతేనా, ఈ మాత్రం దానికి ఎంత టెన్షన్ పెట్టాలా నన్ను అంటూ హుషారుగా ఆమె వెనుక నుండి ముందుకొచ్చాడు అజయ్. మత్తుగా కళ్ళు మూసుకుని తన మొహాన్ని ఆమె ముఖం దగ్గరగా తీసుకువెళ్ళి మెల్లిగా కళ్ళు తెరిచాడు. అంతే, ఎదురుగా కనిపించిన దృశ్యాన్ని చూసి హా అంటూ బిగ్గరగా అరిచాడు అజయ్. పెద్దగా నవ్వుతున్నారు ముగ్గురు. అలా దెయ్యం నాటకం ఆడి అజయ్ని సూర్ని ఫూల్స్ చేశాను. అందుకే పొద్దున్నే చెప్పా పెట్టకుండా ఇద్దరిక్కడి నుంచి వెళ్ళిపోయారు నవ్వుతోంది చామంతి. ఆ మాటకి వెంకట్రాములు కూడా నవ్వారు. లేకపోతే ఆ సన్నాసులకు పల్లెటూరు ముద్దుగుమ్మలు కావాలంట. వాళ్ళు ఎక్కడన్నా పెళ్ళిని చెడగొడతారని ఎంత టెన్షన్ పడిపోయాననుకో అన్నాడు రాము. మళ్ళీ ఇంకోసారి పల్లెటూరు పడుచుల గురించి మాట్లాడరు, అంతలా భయపెట్టాను వారిని. లేకపోతే పల్లెటూరు అమ్మాయిలంటే అంతలుసా అంది చామంతి. దాంతో ముగ్గురు పెద్దగా నవ్వారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Thank you.